బుర్గం మండలం సారపాక పరిధిలో గల గాంధీ సెంటర్లో మంగళవారం అంబేద్కర్ వాదులు అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయగా ఆ స్థలం తమదని కొందరు వ్యక్తులు అభ్యంతరాలు వ్యక్తం చేయగా కొంత గందరగోళం వాతావరణం ఏర్పడింది దీనితో స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇరు వర్గాలకు నచ్చచెప్పే ప్రయత్నం చేశారు ఇక్కడ అంబేద్కర్ భవనం నిర్మించి ప్రజలకు ఉపయోగపడాలనే కాన్సెప్ట్ తోటి ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అసైన్మెంట్ ల్యాండ్ ఉండగా అక్కడ కొంత స్థలం ఆపుకుంటూ గ్రామ ప్రజలు చూసుకుంటూ వస్తున్నారు దానికి ఆర్థిక నిధులు సమకూరక ఇలా సమకూర్చుకొని అనే క్రమం అసలు ఇక్కడ కట్టడానికే లేదు కనీసం భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా ఇక్కడ మీరు ఉన్నదాన్నే తీసేయాలని చెప్పేసి ఒత్తిడి చేస్తూ నానా ఇబ్బందులకు గురి చేసుకుంటూ గ్రామ పెద్దలు అందరూ వచ్చి ఇదేంటమ్మా మరి ఇక్కడ ఇంత ముందు ఇంత భూమి లేదు ఆయన ఇదైనా అసైన్మెంట్ ల్యాండు ఇది నువ్వు ఆక్రమణ నువ్వేవ్ చేసుకోవడానికి నీళ్ళు పోయి తరుగుంటే ఇంతకుముందు గతంలో ఆమెకున్న ఉన్న ఇండ్లు తూర్పు వైపు తిరిగి ఉన్న ఇండ్లు ఇవాళ ఉత్తరం వైపు తిరిగినాయి నేను ఉత్తరం వైపు ఆపుతున్న ప్లేస్ ఆఫీసులకి వెళ్ళే నాకు దారి ఆఫీసు వైపు నేను మొత్తం పెట్టుకోవాలి మీరు విగ్రహం తీసుకురా లేదా అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా గొడవ రావడం జరుగుతుంది ఎవరు మాట్లాడితే వాళ్ళని తిట్టడం అంబేద్కర్ విగ్రహం ఎంత పెడతారో చూస్తే దాన్ని ఫాలో కొడతాన్ని ఎక్కువ ఎక్కడ చేస్తున్నామే మరి ఆమెకి ఒక కొంతమంది వ్యాపారస్తులు ఇన్వెస్ట్మెంట్ పెట్టి వ్యాపార సముదాయాన్ని కట్టిస్తారు ఇక్కడ మరి ఆమెకి ఇదే గవర్నమెంట్ ల్యాండ్లలో ఇక్కడికే నాలుగు ఇల్లు ఉన్నాయి అయినా సరే ఐదో ఇల్లు కట్టుకుంటూ కూడా కనీసం భారత రాజ్యాంగ నిర్మాత అయిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడానికి స్థలం ఏను రోడ్డు మీద పెట్టుకుంటారు ఎక్కడ పెట్టుకుంటారు ఉన్నదాన్ని తీసేయాలి మీరు ఇప్పుడు ఉన్నదాన్ని అనే గొడవలు చేస్తే క్రమంలో ఇవాళ ఉదయం గ్రామ పెద్దలు మేము కొంతమంది పోయి యూ గారికి కంప్లైంట్ చేశాము యువ గారు కూడా వచ్చి చూసిండు మరి వాళ్ళకేమున్నది ఏం లేదు అసైన్మెంట్ ల్యాండ్ అని మేము కంప్లైంట్లో రాసినా సరే ఆ పట్ననే చికరాలు జారీ చేయలేదు ఆ తర్వాత యువ గారు ఏమి చెప్పకుండా ఉంటే వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్న క్రమంలో ఎంఆర్ఓ గారికి పోయాము ఎంఆర్ఓ గారికి కూడా మెమోరాన్నం ఇచ్చాము మెమోర్ అన్నం ఇచ్చిన క్రమంలో ఎంఆర్ఓ గారు మరి ఆరా గారిని పంపించారు అది ఏదైనా సరే అంబేద్కర్ భవనం కట్టాలన్నా అంబేద్కర్ విగ్రహం ఇక్కడ ఉండాలన్నా భారత రాజ్యాంగం అయిన రాసిన నిర్మాత గారిని నిర్మించుకోవాలంటే ఊరు ఇక్కడ పదివేల జనాభా ఉన్న గ్రామంలో నెడిసెంటర్లో సర్కిల్లో కాకుండా మీ ఇష్టం వచ్చినక్కడ ఎక్కడో రోడ్ల మీద పెట్టుకోండి డ్రైన్ల మీద పెట్టుకోండి ఈ మా పట్టనే అనే మాట్లాడుతున్నారు వాళ్ళు అవి వాళ్ళకి ఏ పట్టాలు ఉన్నాయో ఎక్కడి నుంచి వచ్చినాయో మరి ఇంటి పనులు ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ అన్నాక్షన్ ట్రాక్లో ఎవరికి ఇంటి పనులు లేకుండా మరి వాళ్ళకి ఎట్లా వచ్చినాయి ఇవన్నీ పరిశీలించి అధికారులు దీనిపై నిర్ణయం తీసుకొని భారత రాజ్యాంగ నిర్మాత ఆయన అంబేద్కర్ విగ్రహం అక్కడే ఉండే విధంగా మరి వెనకున్న ప్లేస్లో అందరికీ ఉపయోగపడే విధంగా అంబేద్కర్ భవనం అంబేద్కర్ పేరు మీద నిర్మించడానికి అధికారులు కూడా సహాయ సహకారాలు అందించాలని ఇక్కడ యువత కొంతమంది ఏం చేస్తారో తీసుకోకొని మాట్లాడి ఇచ్చలు మాట్లాడుతారు ఏ గొడవ కాకుండా అవే అవేహేళన చేస్తారు అంబేద్కర్ గారి విగ్రహం పెడతారా మీరు ఎట్లా పెడతారో మీరు దళితులు అని చెప్పేసి కొంతమంది అంటారు కాబట్టి ఇవన్నీ కాకుండా అధికారులు చొరవ తీసుకొని అధికారులు చొరవ తీసుకొని దాని మీద నిర్ణయం తీసుకొని అంబేద్కర్ భవనం కట్టే ఏర్పాటు కల్పించాలని కల్పిస్తారని కోరుకుంటూ ఈ వ్యాపార సముదాయం వ్యాపారం పరంగా ఉపయోగించుకోవడం కొరకు మాత్రమే కడుతున్నారు ఇప్పుడు నిజంగా ఇక్కడ నిర్మించే వాళ్ళకి ప్లేసు ఇదే కాకుండా ఐదేళ్ళు ఉన్నాయి అది కూడా గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా చేసి కట్టినాయే ఉంటా ఒక వ్యక్తికి ఉండటానికి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్లో ఒక నాలుగు సెట్లో మూడు సెట్లో గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం తీసుకొని కట్టుకొని ఉండొచ్చు కానీ వీళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ మొత్తం కబ్జా చేసి నాలుగైదు ఇళ్ళు కట్టడం వాటి క్రయాలకు ఇచ్చుకోవడం జరుగుతుంది కాబట్టి దీని మీద దృష్టి పెట్టండి అక్కడికి కట్టుబడి చేసేదాన్ని ఆమెకే ఇదే గవర్నమెంట్ ల్యాండ్లలో దగ్గర నాలుగు ఇండ్లు ఉన్నాయి వాళ్ళకి సపోర్ట్ చేసే మాజీ ఎంపీటీసీలు వాళ్ళు కూడా ఇక్కడ అసైన్మెంట్ ల్యాండ్లు కొని ఇండ్లు కట్టి డిజేజ్ చేస్తుండ్రు కాబట్టి ఇవన్నీ అధికారుల దృష్టికి నేను తీసుకొస్తాను ఇవన్నీ మీరు చూసి ఎక్సైజ్ చేసి తగ్గ నిర్ణయం తీసుకొని సహాయ సహకారం అంది కోరుకుంటాను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుర్గంపాడు మండలం సారపాక మేజర్ గ్రామ పంచాయతీలోని గాంధీనగర్లో గత ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడ ఎంఆర్పిఎస్ దిమ్మగట్టారు అలాగే అంబేద్కర్ విగ్రహానికి పవనంఘట్టని కూడా కొంత ప్రదేశం ఆపారు అయితే విగ్రహానికి కొంత డబ్బులు లేకపోవటం వలన ఆ విగ్రహాన్ని ఇప్పటి వరకు ప్రతిష్ట చేయలేకపోయాం ఈ మధ్యన కొంత దాతలు ఆ విగ్రహాన్ని కూడా ఇచ్చారు దాన్ని కొందరు ఆక్రమించుకొని షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకొని ఆ విగ్రహానికి కొన్ని అట్టంకులు తెలియజేస్తూ ఉన్నారు ఇక్కడ వివాదం లేకుండా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరచడానికి కొంతమంది యువత ఇక్కడ చేరి అక్కడ ఇక్కడ పెట్టడానికి వీల్లేదని మాకు హెచ్చరికలు చేస్తూ ఉన్నారు పొద్దున గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు వచ్చి తీసుకెళ్ళారు అలాగే ఆర్ఐ గారు కూడా వచ్చి చూశారు పోలీసు వారు కూడా వచ్చి వెళ్ళారు కాకపోతే భారత రాజ్యాంగ నిర్మాత విగ్రహాన్ని వద్దంటానికి మీరెవరు అక్కడ పెట్టాల్సిందనేది మేము మాత్రం ముక్త కంఠంతో ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కోరుకుంటా ఉన్నాం కాబట్టి ఈ సమస్యని ఎలాంటి గొడవ లేకుండా పరిష్కారం అయ్యేలా అధికారులు చూడకపోతే ఇక్కడ చిలికి చిలికి గాలివన్లా తయారయ్యే అవకాశం ఉంది కాబట్టి అధికారులు పై అధికారులు వెంటనే స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతా ఉన్నాం गभर्मेन्ट ब्याङ्कलाई गत